మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, పంచమంలో గురువు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. మనోబలం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏకాగ్రచిత్తంతో పనులు ప్రారంభించండి, విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడే విధంగా మీరు సంస్కార భూయిష్టంగా ఆలోచించి సృజనాత్మకతతో పనులు ప్రారంభించండి. సకాలంలో పనులు చేయడం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. ఇతరుల విషయాల్లో లోతుగా చూడవద్దు. ఉద్యోగంలో సున్నితంగా సంభాషించాలి. మీ బాధ్యతలను మీరు ప్రశాంతంగా నిర్వర్తించండి. సంతృప్తికరమైన లాభాలను సాధిస్తారు. సామాజికంగా మంచి గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. నిరంతర సాధనతో కృషి చేయండి, అదృష్టం వరిస్తుంది. శుక్రబలం వల్ల ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. మొహమాటంతో ఖర్చులు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా రుణ సమస్యలు తొలగుతాయి. విఘ్నాలు కూడా దూరం అవుతాయి. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు అవసరము. ఇతరులపై ఆధారపడవద్దు. స్వయం కృషితో విజయాలు సాధించాలి. మిత్రుల అండతో శాంతంగా ముందుకు సాగండి. మిత్రులతో మాట్లాడేటప్పుడు సున్నితంగా వ్యవహరించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ వ్యవహరించడం ద్వారా మంచి జరుగుతుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
మకర రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలి?
అలాగే సూర్యుణ్ణి దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానంగా సమర్పించండి.